ఈరోజు ఒంగోలులో బిట్స్ అండ్ బిట్స్ అనే పేరుతో ఒక కొత్త ట్రెండ్, కొత్త స్టైల్, కొత్త షోరూమ్ ఓపెన్ చేసాం. యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ ఏంటంటే only brands, premium brands, bits రూపంలో బేసిక్ రేంజ్ లో ఎకనమీ కస్టమర్ అందుబాటులో ఉండేలా ఈ స్టోర్ స్టార్ట్ చేసాం. ఈ స్టోర్ మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పటిదాకా మనం ఉన్న ఫీల్డ్ లో మనం ఇస్తున్న కాన్సెప్ట్ అంతా ప్రీమియం కాన్సెప్ట్ బాస్ లో. సో దానికి పూర్తి డిఫరెంట్ గా ఎండ్ అవుతుంది. అలాగే ఇక్కడ రెండు వందల యాభై రూపాయలతో ప్యాంట్ మొదలై పదిహేను వందల రూపాయల వరకు ప్యాంట్ ఉంది. మాక్సిమం బడ్జెట్ ఒక కస్టమర్ కి నాలుగు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల లోపు జత అందించే దిశగా ఈ స్టోర్ స్టార్ట్ చేసాం. అది కూడా brand, only branded. Number two, ఇప్పుడున్న మార్కెట్ తో కంపారిజన్ చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా thirty to fifty percent minimum variation వచ్చేలా ఓన్లీ ఇండియన్ బ్రాండ్స్ మాత్రమే ఈ స్టోర్ లో దొరుకుతాయి. సో క్వాలిటీ కావాల్సిన కస్టమర్ ఎవరైనా బేసిక్ బడ్జెట్ లో, మీడియం బడ్జెట్ లో కావాలంటే హ్యాపీగా ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా షాపింగ్ చేసి హ్యాపీ రివ్యూ అందరికీ ఇవ్వచ్చు. Thanks sir.
ఒక నిమిషం సార్.
మన ఒంగోలు పుర ప్రజలకి మనవి, ఈరోజు మనం బిట్స్ అండ్ బిట్స్ అనే కాన్సెప్ట్ తోటి మన ట్రిక్సీ టాక్సీ షోరూమ్ లో ఇరవై ఏళ్ళుగా మన క్లాత్ బిజినెస్ చేస్తున్నాము. దీంట్లో లోయరు మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండాలనే ఆలోచనతోటి జత ఐదు వందల రూపాయల నుంచి మాక్సిమం రెండు వేల రూపాయల లోపలే ప్యాంటు షర్టు అందరికీ అందుబాటులో ఉండేలాగున ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ నేను పెట్టిన ప్రతి బ్రాండ్ బట్టల కొట్లు అందరి దగ్గర ఉంటాయి. ఇవి ఓన్లీ ఫ్రెష్ గుడ్స్. ఈ బట్టల కొట్లు ఉన్న వాళ్ళ దగ్గర రేటు ఎంఆర్పి ఏదైతే ఉందో మా మా ఆలోచనతోటి నలభై ఐదు పర్సెంట్ నుంచి అరవై ఐదు పర్సెంట్ దాకా డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ యొక్క ఆఫర్ని అందరూ ఉపయోగించుకొని మా బట్టని వాడి పది మందికి తెలియపరిచి మిడిల్ క్లాసు, లోయర్ క్లాసు అందరూ ఎగబడి కొనుక్కోవాలనే ఆలోచనతోటే ఈ కాన్సెప్ట్ స్టార్ట్ చేశాము. కాబట్టి ఇప్పుడు వచ్చిన పుర ప్రజలు మొత్తం ఒకసారి మేము ఇచ్చిన ఐటము బ్రాండ్స్ చూసుకొని ఈ బ్రాండ్స్ ఈ రేటుకి వస్తుంది రీజనా కాదా ఒకసారి మార్కెట్లో కూడా మీరు ఆలోచించుకొని విచారించుకొని మీరు కొంటూ పది మంది చేత కొనిపించాలనేది మా కాన్సెప్ట్. కాబట్టి ఈ యొక్క ఆలోచనలో మేము పెట్టాము. మీరందరూ ఇచ్చేసినందుకు మా శుభాకాంక్షలు.